Ekalavya టీవీకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం ఇంటికి వెళ్లే రోడ్డును ఆక్రమించారని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిరసన తెలిపిన మహిళ. కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటకు చెందిన సోమశేఖర్ భార్య హిమబిందు ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిరసనకు దిగారు. తమ ఇంటికి వెళ్లే దారిని కుమార్ అనే వ్యక్తి ఆక్రమించుకున్నారని ఆమె తెలిపారు. ఇంటికి వెళ్లేందుకు దారి లేకపోవడంతో వేరే దారి లేక నిరసన తెలిపినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యను పరిష్కరించాలని సంవత్సరం ముందు పోలీస్ స్టేషన్ కు వస్తే గతంలో C I Sridhar S C S T atrocity case పెడతామని బెదిరించినట్లు హిమబిందు ఆరోపించింది. మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు దృష్టికి తీసుకువెళ్తే రాత్రి తొమ్మిది గంటలకు పైగా ఫోన్ చేయమని చెప్పారని ఆవేదన వ్యక్తం చేసింది. సమస్యను పరిష్కరించాలని కోరితే ఇలా రాత్రి తొమ్మిది గంటలకు పైగా ఫోన్ చేయడం ఏమిటని ఆమె ప్రశ్నించింది. సమాచారం అందుకున్న పోలీసులు ఎన్టీఆర్ విగ్రహం వద్దకు చేరుకొని మహిళకు కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపారు.
ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన తొమ్మిది గంటల తర్వాత కాల్ చేయమంటాడు నన్ను. మీరు ఎప్పుడు తొమ్మిది గంటల తర్వాత పని చేసేది స్టార్ట్ చేసినారు అనేది నాకు అర్థం కాదు. బెంగళూరు తెలుసా నీకు? నువ్వు ఎన్ని సంవత్సరాలు బెంగళూరులో ఉన్నావు? ఇవన్నీ మీకేం సార్ పని? నేను ఎన్నిసార్లు తిరుగుతాను, నన్ను నా పని గురించి పట్టించుకోవాలి. మీకు ఎంతమంది బిడ్డలు, నీ వయసు ఎంత, నా వయసుతో మీకు ఏం పని? ఇట్లా ఎంతమంది ఆడబిడ్డలను బలి చేసినారు నాకు తెలియదు. నేను నా ఒక్కదానికోసం రాలేదు సార్. అంటే ఈ రోజు నేను మాట్లాడితే రేపటి రోజు నుంచి ఇంకొకరు ఇంకో ఆడదాంతో ఇట్లా మాట్లాడాలంటే భయపడతారు అని నేను అసలు బతకలేము. ఇంకా వాళ్ళ దగ్గర వాళ్ళు కొట్టినా తిట్టినా ఏం చేసినా మనం పడి ఉండాల్సిందే. ఎందుకు కావాలి సార్ ఈ బతుకులో?
అంటే ఇప్పుడు ఆ ల్యాండ్ని ఆక్రమించుకునే వాళ్ళు ఏ కష్టమా?
సార్ ఎస్సీ ఎస్టీ అంటే సార్ అది నాకు తెలీదు, వీళ్ళు చెప్పినారు, పోలీసులు చెప్పినారు.
ఏమని?
వాళ్ళు ఎస్సీ ఎస్టీ మా నీ మీద కేసు పెడితే నువ్వేం చేస్తావు, నువ్వు అసలు ఏమి చేయలేవు, ఒక ఆడదాన్ని తిరగలేవని వాళ్ళే నాకు చెప్తా అన్నారు. ఇంకెవరు కాపాడతారు సార్ మమ్మల్ని?
అట్లా అన్ని డిపార్ట్మెంట్లో ఎవరు మా చెప్పింది?
ఇప్పుడు ఎవరున్నారు నాకు తెలియదు, పేర్లు కూడా తెలియదు సార్. లాస్ట్ టైం ఉన్న C I S I
అంటే మీరు స్టేషన్కి ఎప్పుడు పోయినప్పుడు ఈ మాట చెప్పినారమ్మా?
last year sir, one year పైన అవుతుంది సార్ వచ్చి. తర్వాత రీసెంట్గా కూడా వెళ్ళొచ్చినాను, ఎవరు పట్టించుకోరు సార్.
అంటే అంటే గతంలో సిఐ గారు వేరే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం సిఐ చేంజ్ అయినారు. ఈయన ఏమైనా కలిసినారా?
నాకు ఇప్పుడు ఎవరున్నారో కూడా తెలియదు సార్. నాకు నేను వెళ్ళలేదు, ఎందుకంటే నాకు నమ్మకం లేదు. నాకు అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలనే ఉద్దేశం కూడా లేదు. అసలు ఏ ఆఫీసర్ పట్టించుకున్నారు సార్? ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి ఒకసారి వెళ్ళి చూడండి, హిమబిందు అని పేరు చెప్పండి, వాళ్ళే చెప్తారు. హిమబిందు అని పేరు చెప్తే నేను ఎవరో వాళ్ళు చెప్తారు.
మేము చేస్తాం సాయము. లేదంటే కోర్టు వరకు ఉందంటే కోర్టుకు ఫైల్ అంటే కోర్టుకి ఇస్తాము. మీరు ఇట్లా కొద్దిగా ఇదంటే కోర్టు ఏం అది
కాదు సార్, బీసీలకు కూడా, బీసీలు ఇప్పుడు మిగిలిన క్యాస్ట్ వాళ్ళకు కూడా కొద్దిగా విలువ ఉండాలనేది నా బాధ.
తప్పకుండా అది అది
అది జరగాలంటే మనము ఇట్లనే నిరసన తెలపాలి సార్. మనము ఎస్సీ ఎస్టీకి భయపడతా బతకలేదు.
ఏమా ఏం లేదులేమా.
మాకు ప్రాణహాని ఉంది, మాకు ప్రాణహాని ఉంది, దారి లేదు. ఒకసారి ఇంటికాడికి వచ్చి చూడండి నా పరిస్థితి ఏమనేది మీకు అర్థమవుతుంది.
సరే సరే, రైట్ అమ్మా. మరి రాండి. మరి ఏమైనా ఉంటే కంప్లైంట్ ఇవ్వండి. ఏ ఏదో ఇంతకు ముందు ఏమైనా కంప్లైంట్ ఇచ్చిండ్రా ఏమైనా?
నా రెండు మూడు సార్లు ఇచ్చినాను, అవి ఏమైనాయో. ఎఫ్ఐఆర్ మాత్రం లాస్ట్ లో ఎవరు పట్టించుకోలేదని చెప్పి ఎఫ్ఐఆర్ మాత్రం బయట
అదే మరి ఎఫ్ఐఆర్ చేసినప్పుడు మరి కోర్టు ఉంది సార్ మాది, మేము చూడము అది. మా వరకు మేము మా ఇన్వెస్టిగేషన్ కోర్టు పెడతాం.
కరెక్టే. లేదు, మిమ్మల్ని మిమ్మల్ని నేను అనట్లేదు.
కోర్టు
మీకు మీకు ముందున్న సిఐ ఎస్ఐ నన్ను బెదిరించినారు.
ఏదైనా ఉంటే మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఇప్పుడే మేము
నేను నా ఆడబిడ్డలను పిలుచుకొని స్టేషన్ దాకా వచ్చినా కానీ పట్టించుకోకపోతే ఇంకెవరిని పట్టించుకుంటారు?
ఇప్పుడు మీకు ఏం సమస్య ఉన్నా మాకు కంప్లైంట్.
సరే, మున్సిపల్ కమిషనర్ గారైనా పట్టించుకోవాలి కదా. చిట్టిబాబు సార్ ఉన్నప్పటి నుంచి ఇప్పటికీ మూడో కమిషనర్ చేంజ్ అయినారు, కానీ నా సమస్య మాత్రం ఏం ఏమాత్రం పరిష్కారం అవ్వలే.
లాస్ట్ ఇయర్ విషయాలంటే మనకి ఐడియా లేదు. ఇప్పుడు ఏమైనా మీకు సమస్య ఉంటే మాకు ఏమైనా చెప్తారో అది రాసిస్తే రిటర్న్గా మేము దాని మీద యాక్షన్ చేస్తాం.
ఈ ఇల్లు హౌస్ ఇస్తాం.
తొమ్మిది గంటల పైన ఫోన్ చేయమంటారు సార్ మీరు మమ్మల్ని ఆడవాళ్ళని.
తప్పు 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 తల్లి, అది కాదు.
అంటే
మరి రాండి, మీరు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి, మేము మా మా పిఏ గారు రికమెండ్ చేస్తే ఇచ్చేస్తాం.
అధికారులు సార్ చెప్తాను, నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. అంటే నాది ఆటో రికార్డు ఉంది, ఫోన్ కాల్ కూడా. తొమ్మిది గంటల పైన ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినారు గవర్నమెంట్ అధికారులు పనిచేసి? తొమ్మిది గంటల పైన పోలీస్, మున్సిపల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా తొమ్మిది గంటల పైన పనిచేసేది ఎప్పుడు స్టార్ట్? మామూలుగా పనిచేసేదే కష్టము, ఇంకా వేరే ఆడవాళ్ళకి ఎక్కడ ఉంది సార్? ఎంతమంది ఆడవాళ్ళని బలి చేస్తారు సార్ ఇట్లా? ఎస్సీ ఎస్టీ ఏం చేసినా నడుస్తుందా సార్? మేము బతకాల్సిన అవసరం లేదు సొసైటీలో. మా బీసీలకు కూడా ఏదో ఒక, మాకు కూడా ఒక విలువ ఉండాలి సార్ సొసైటీలో. ఇంక వేరే క్యాస్ట్ కానీ వేరే ఎవరు బతకాల్సిన పని లేదా? అందుకనే అంబేద్కర్ గారిని డైరెక్ట్ గా అడుగుతా అన్నా, ఆయన లేకపోయినా ఎట్లా రాసినారు ఆయన రాజ్యాంగాన్ని? ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు మాత్రం రాసేసి వెళ్ళిపోతే మేమేం పాపం చేసినాం సార్? వాళ్ళు కొట్టినా మా మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు, పోలీసులు పిలిపించట్లేదు అసలు స్టేషన్కి. అంటే డబ్బుంటే ఏదైనా నడుస్తుంది, కొనేసుకోవచ్చు పోలీసులు కూడా. ఒక్కదాన్ని నేను అలసిపోయినాను తిరిగి తిరిగి.
మా ఇప్పుడుండే సిఐ దగ్గర మాట్లాడలేదు కదమ్మా.
కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే నా దగ్గర అన్ని
కాదు కాదు కాదు, వాళ్ళేదో మాట్లాడలేదు. ఆల్రెడీ కోర్టులో ఒక కేసు ఫైల్ అయింది. ఒకసారి వచ్చి మాట్లాడమా, మళ్ళీ మాట్లాడొచ్చి.
కనీసం మీ సిఐ కానీ ఎస్ఐ కానీ వాళ్ళని పిలిపించి ఒక్కరినైనా మేము వచ్చి, నేను ఒక ఆడబిడ్డ వచ్చి కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళని పిలిపించాల్సిన కనీస ధర్మం మీకు ఉంది సార్.
ఉమ్, ఉమ్.
అది కూడా చేయకుండా నేను ఆడదాన్ని తిరుగుతా అంటే వాళ్ళు అంటే వాళ్ళ కొమ్ము కాస్తున్నారంటే ఏమర్థం?
మీరు ఆఫీసర్ని అడగలమా? ఇది మమ్మల్ని అడిగితే కాదు.
అడిగా నేను నేను అందుకని నేను ఎవరిని నేను ఎవరిని అడగాలి వద్దు సార్, వద్దు, నాకు ఎవరి మీద నమ్మకం లేదు.
సార్ ఉన్నారు, సిఐ సార్ ఉన్నారు, ఎస్ఐ సార్ ఉన్నారు, వచ్చి మాట్లాడు.
అందరూ లోపల లోపల ఏం చేసింది నాకు తెలియదు. నేను
ఇప్పుడు అప్పుడు ఉండే సిఐ సార్ వేరే, ఇప్పుడు ఉండే సిఐ సార్.
అదే సార్ గారు నా ఈ కొత్త సీఐ కదా, ఆమె రాలేదు కాబట్టి.
అవునవును.
Hello,
Sir good morning sir.
Good morning. ఇంట్లో ఉన్నావా?
Good afternoon sir. లేదు సార్, బ్యాంక్ కని వచ్చినాను సార్ బయట.
సరే, ఇక్కడే ఉన్నావా, ఈ ఊరికి వెళ్ళిపోయావా?
ఆ, ఉన్నాను సార్, ఇక్కడే ఉన్నాను
మీ ఊరు బాలా నమ్మదరు ఇంటికి బాలా?
సార్. వెళ్ళేసి వచ్చినాను సార్, వేరే పని మీద వచ్చినాను సార్ నేను.
సరే సరే, ఈరోజు నీది లెటర్ సర్వేర్ పంపించాము.
సార్.
సర్వేర్ లెటర్ పంపింది, నీకు కూడా ఒక ఎండార్స్మెంట్ ఇస్తాం. సర్వేయర్ రిపోర్ట్ని బట్టి చెప్పా, సర్వేర్ కూడా మనిషి పంపిస్తాను, ప్లానింగ్ మనీని పంపించాను, క్లియర్ చెప్పమని వాళ్ళకి.
ఓకే.
పాత లింక్ డాక్యు లింక్ డాక్యుమెంట్ పెట్టి చేయండి, కొత్త డాక్యుమెంట్లు వద్దండి, కొత్త వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి.
ఉమ్,
ఆ అమ్మాయి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో లింక్ డాక్యుమెంట్, దాన్ని బట్టి సర్వే చేయించమని చెప్పా.
Okay okay.
మనీని పంపించా. ఇప్పుడు అతను లెటర్ కూడా ఇచ్చాడు, నన్ను పోయి చెప్పాడంట, అది కొంచెం కాంప్లికేటెడ్, కొంచెం జాగ్రత్త చేయండి, ఇట్లా చేయండి.
ఉహు, ఉమ్,
కమిషనర్ గారు నేను కూడా చెప్ప చెప్తాను, ఆర్డీఓ దగ్గర చెప్తా,
ఓకే సార్.
అంతేనా? ఇప్పుడు ఏంటంటే వాళ్ళు దాన్ని బట్టి అతను సర్వే రిపోర్ట్ని బట్టి నేను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయిస్తాను, విఎల్టీని క్యాన్సిల్ చేయిస్తాను.
ఆ, ఆ, అంతే సార్. Okay sir.
ఇంకా అందరం ఎవరు చేయరు నీకు, అంతేనా?
అంతే సార్, అంతే సార్, అంతే.
అంతేనా? మనం వచ్చే ఆ టైంలో ఏంటంటే నేను బిజీ బిజీగా ఉన్నా, ఆ టైం కాదని నీకు నేను పంపించేశాను.
ఉమ్,
నువ్వు హడావుడికి వచ్చావు.
ఓకే.
నైట్ టైం ఫోన్ చేయండి, పర్లేదు, తొమ్మిది గంటలకు ఫోన్ చేయండి, ఫ్రీగా ఉంటాను.
ఆ, Okay sir, okay sir.
చేస్తావా?
ఆ, చేస్తాను సార్.
మనం చేసావు, నేను ఆ టైంలో గమనించలా.
ఆ,
సరే, తొమ్మిది తొమ్మిది ఈరోజు తొమ్మిది గంటలకు చేయండి, చేస్తావా?
ఆ, చేస్తాను సార్. ఇది క్లీనింగ్కి ఎప్పుడు వస్తామని చెప్పారు సార్?
ఇంకేముంది సర్వేరు ఇప్పుడు వాళ్ళని రమ్మన్న ఆర్ఓ నన్ను ఇతను మణిని పోయి రమ్మన్నాము మీ ఇంటికి.
ఆ, అది వాళ్ళు వస్తే వచ్చే టైం చెప్తే నేను ఒకసారి ఇంటికాడికి వెళ్తాను అందుకని.
ఆర్ ఆర్ఓ ఇంకా ఆయన సర్వే సర్వేయరు మెయిన్ కీ, అతను ఇచ్చి రిపోర్ట్ పెట్టి నీకు బేస్ అయి ఉంటుంది.
ఓకే
కాదు సర్వేయర్కి ఏంటంటే వాళ్ళకి లొంగకుండా గట్టిగా చెప్తాను నేను, సరేనా?
సార్.
సర్వేయర్కి నేను గట్టిగా చెప్తాను, చెప్పున్న ఆల్రెడీ మనం పంపించా, కమిషనర్ పంపించాను, మనీని పంపించా,
ఆహా,
ఏ నీ సర్వేయర్కి జాగ్రత్త, అది జాగ్రత్త చేయండి, పర్ఫెక్ట్ చేయమని.
Okay okay.
నేను మళ్ళీ పర్సనల్గా ఆర్డీఓ గారికి దగ్గర ఎంఆర్ఓ ఇద్దరు పక్కన కూర్చున్నాను ఇప్పుడు ఎలక్షన్ కదా, వాళ్ళ సెక్షన్లో ఆడకి పిలిపించి చెప్తా సర్వేర్కి.
ఉమ్, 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 ఉమ్.
అవసరం అయితే నువ్వు కూడా నువ్వు వద్దులే, నువ్వు ఉంటే మళ్ళీ వాడు ఫీల్ అవుతాడు, వాడు వాడు మొహం పెడతాడు ఎవరు surveyor.
Okay sir. Sir. Okay sir, okay sir.
కొంచెం జాగ్రత్త పర్ఫెక్ట్ చేయవా, మళ్ళీ ఇద్దరు కలిసి మళ్ళీ అమ్మాయి ఒక్కటే ఉంటుంది పాపం, ఎవరు దిక్కులేని అమ్మాయి అని చెప్పాను నేను, చెప్తాను క్లియర్గా, ఒక్కటే అమ్మాయి.
Um, please sir, please sir. Um,
అది జమ బిందు నీకు మ్యాక్సిమం నేను అంతకంటే చేసినట్టు మ్యాక్సిమం ఏ కమిషన్ చేయనంత చేశాను నీకు.
వాటి వాటి రిపోర్ట్ని బట్టి నేను చూస్తాను.
Thank you sir. అదే ఆ రిపోర్ట్ అదే ఆ,
నీకు ఇల్లు ఆ ఇల్లు అప్పుడు కాలనీలు కట్టించుకో ఇల్లు కట్టించుకోపోయావు అప్పుడు.
ఎప్పుడు సార్?
అప్పట్లోనే కాలనీ ఇల్లు ఇచ్చారు కదా, మూడు లక్షలు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది జగనన్న కాలనీ ఇల్లు. అప్పట్లో ఇల్లు ఆ స్థలంలో ఇల్లు ఇల్లు కట్టుకోపోయావు అప్పట్లో, ఎందుకు చేసుకోలేదు?
దేనికి రోడ్ రోడ్ ఇష్యూ గురించే ఆలోచించుకొని ఉండిపోయినాను సార్ నేను.
రోడ్డు ఇచ్చిన కాలనీలు కట్టుకుంటే వాడు పీసీ ఇస్తాడు, కాలనీలు కట్టే ఇంకా ఎంఆర్ఓ పీసీ ఇస్తాడు.
ఆ,
అప్పుడు శాంక్షన్ చేసుకోపోయావా? వీళ్ళు ఎవరు చెప్పలేదు నీకు తెలియదు, అంతేనా?
నేను లేదు సార్, దాని గురించి ఏం ఆలోచించాల
సరేలే, రాబోయే గవర్నమెంట్ ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి కదా.
సార్.
ఇంకేంది, బెంగళూరు బాగా తెలుసా నీకు?
ఆ, తెలుసు సార్, ఏదో కొద్దిగా తెలుసు.
బాగా తెలుసు మొన్న
జయనగర తెలుసు, ఫిఫ్టీన్ ఇయర్స్ అక్కడే ఉన్నాము.
ఉన్నప్పుడు బాగా తెలియాలి కదా.
తెలుసు తెలుసు తెలుసు
ఇంకేమైనా ఉన్నాయా సంతలు? ఏమైనా ఉన్నాయా?
సార్.
ఇంకేమైనా సంతలు ఉన్నాయా
ఇంకేం లేదు సార్.
చెప్పుకోవాల్సినవి ఏమన్నా? ఇంకా ఇంకా చెప్పుకోవాల్సినవి
<chuckles> ఇంకేముంటాయి సార్, అంతే. అది కొద్దిగా నాకు ఆ రోడ్ ఇష్యూ అక్కడ నాకు కావాల్సింది అంటే ఒకే ఇల్లు కాబట్టి మామూలుగా ట్యాక్స్ పేయర్స్ మాకు రావాల్సినవి వచ్చేస్తే చాలు.
చూసాను చూసాను పాపం, నాకు కూడా బాగా నాకు కూడా కాదు వీళ్ళు అంత చేయి వాడు వాడు అంత చేయకూడదు. వాడు సార్ వాడు డాక్యుమెంట్ రైటర్ అంట కదా, వాడు వాడు చేశాడంటే చెప్తున్నాడు, వాడు సంబంధించి చెప్తున్నాడు డాక్యుమెంట్ రైటర్ అండి, అందుకు వాడు వాడు ఇష్టపక్కన చేస్తాడు అని చెప్తాను.
ఆ,
వాడు ఆ ఇంటికి డాక్యుమెంట్ రైటర్ అంట, అంటే రిజిస్టర్ రిజిస్టర్లో డాక్యుమెంట్ తయారు చేస్తారు, సబ్ రిజిస్ట్రార్ చేశాడు చేయించాడు సార్ అని చెప్తాడు.
ఆహా, ఓహో, ఓకే
సరే తర్వాత సబ్ రిజిస్ట్రార్ క్యాన్సిల్ చెప్పి రాస్తాను. On the base of the survey report, ఓకేనా?
ఓకే ఓకే సార్, అది కొద్దిగా మీరే చెప్పి.
మళ్ళీ సార్ అంటే నాకు కూడా ఏమో రైట్ ఉండదు, నాకు కూడా ఏంటంటే మార్చి రాసే రైట్ ఉండదు,
ఆ, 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 ఆ.
అర్థమైందా? అదే నీకు నువ్వు అడిగినట్టు నేను మ్యాక్సిమం చేశాను,
Okay sir, okay sir.
Maximum చేస్తున్నా, చేశాను, సొంత చేశాను, చేస్తున్నా.
ఒక- ఒకసారి వాళ్ళతో మీరే కొంచెం మాట్లాడి కొద్దిగా పాజిటివ్ గా వచ్చేలాగా చూడండి
నువ్వేమన్నా అయితే నేనే నేనే పాజిటివ్ చెప్పాను, ఇలా కూడా చెప్పాను, ఆరు వన్ పంపిస్తా, పోయినా వాళ్ళు చూడాల్సిందే తప్ప వాళ్ళు కూడా చేయగలిగింది ఏం లేదు.
సార్. మీ స్టాఫ్ ఫోన్ చేస్తున్నారు సార్ నాకు, సుబ్రహ్మణ్యం అన్న కాల్ చేస్తా అన్నారు.
చెప్పి చేయమని చెప్పాను, నేను చేయమని చెప్పాను.
ఆ, మాట్లాడేదే సార్ ఇప్పుడు.
ఇప్పుడు వాళ్ళు బయట వచ్చేస్తారు, కొంచెంసేపు ఆగి చేయలే,
ఆ, ఆ, ఆ,
కొంచెంసేపు ఆగి చేయలేము. ఇప్పుడు నేను ఇప్పుడు నా దగ్గర డిస్కస్ చేసి బయటికి వెళ్ళి ఉంటాడు, నేను చేస్తాను.
ఆహాహా.
నాది ఇప్పుడే ఎలా ఫైల్స్ అంతా పెట్టుకుని నీకు లెటర్ ఎండార్స్మెంట్ లెటర్ ఇస్తారు.
ఆ,
ఏంటంటే ఇది చేస్తున్న ప్రాసెస్ ఉందని ఇస్తారు, లెటర్ ఇస్తారు, అది పెట్టుకో.
ఓకే.
కమిషన్ గారు నా సొంతం పెట్టించింది, ఇప్పుడు ఒక సొంతం అయిందిలే, కొంచెం ఆపితే చేస్తారు, వస్తాడు నేను మాట్లాడదు కానీ.
ఆహా, Okay sir.
ఇంకేం విషయం,
ఇంకేం లేదు సార్, చెప్పాలి సార్.
చిన్న పిల్లకాయలు ఇద్దరున్నారు నీకు?
ఆ, ఉన్నారు సార్, ఉన్నారు, ఇద్దరు ఆడుతున్నారు.
ఇద్దరు పిల్లలే కదా, మన మన ఇద్దరు చిన్న పిల్లకాయలు వాళ్ళే కదా, కదా వాళ్ళు కదా.
ఆ, ఆ, కాదు సార్, కాదు కాదు కాదు, వాళ్ళు మా అన్న కొడుకులు.
మీ అన్న కొడుకులా? నేను నీ పిల్లకాయలు అనుకున్నానే.
ఉమ్, <chuckles> కాదు సార్,
లేదంటే నువ్వు ఆ రోజు కూడా చెప్పలేదు, నేను నీ పిల్లలు అనుకున్నాను.
లేదు లేదు లేదు, కాదు కాదు.
కాదా కాదా? ఎంత ఉంటుంది? ఫార్టీ ఫైవ్ ఉంటుందా?
ఆ, లేదు సార్, థర్టీ త్రీ.
సరే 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 నైట్ చేయండి ఫోను.
సార్.
రాత్రి చేయండి అయితే తొమ్మిది గంటలకి ఫ్రీగా ఉంటాను కొంచెం.
ఓకే సార్, చేస్తాం సార్.
సరే sir, okay okay.
Thank you sir.